ల్యాండ్ టైటిలింగ్ చట్టం నిజాలు ఇవిగో, శాశ్వత భూ హక్కు కల్పించడమే అసలు లక్ష్యం. గెజిట్ మాత్రమే జారీ అయ్యింది, నోటిఫికేషన్ రాలేదు. కోర్టుల అధికారాలు తగ్గించలేదు. ప్రజల స్థిరాస్తికి పూర్తి భద్రత ఉంటుంది. కబ్జాదారుల ఆగడాలకు ఆస్కారం ఉండదు. వివాదాలు తగ్గిపోతాయి. కొత్త విధానాలకు అవకాశం ఉండదు. భూమికి అంటే ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటంతో చంద్రబాబు గ్యాంగ్ ఇక్కడ పిచ్చెత్తిపోయి ప్రజల్లో లేవలేని అను అపోహలు అయితే సృష్టించే ప్రయత్నం చేస్తుంది. చెప్పుకోవడానికి చంద్రబాబుకి ఏమీ లేక వైఎస్ జగన్ పైన, ఆయన ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసి ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే ప్రజల భూములపై వారికి హక్కులు కల్పించేలా వైఎస్ జగన్ ప్రభుత్వం తెస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై నీచమైన ప్రచారం చేస్తుంది. భూముల వ్యవస్థను సమూలంగా మార్చడం ద్వారా ప్రజలకు, తద్వారా సమాజానికి, రాష్ట్రానికి ఎంతో మేలు చేసే విధంగా చట్టాన్ని అయితే స్వలాభం కోసం తీసుకొస్తున్నట్టుగా వీరైతే చెప్తున్నారన్నమాట. అయితే ఈ చట్టంలో ముఖ్యంగా తీసుకురావడం గల కారణం ఏంటంటే అక్రమార్కులు రైతుల పొలాలు, అంటే సామాన్యుల రైతులకు సంబంధించిన పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, వాటిని కబ్జాలు చేయకుండా అక్రమార్కుల ఆగడాలు అరికట్టించేందుకే ఈ విధంగా దీనికి సంబంధించి సమగ్ర సమాచారం మా దగ్గర పెట్టుకొని సో రైతులకైతే ఈ విధంగా కాపీలు అయితే ఇవ్వడం జరుగుతుంది, జిరాక్స్ కాపీలు ఇవ్వడం జరుగుతుంది తప్ప అంతేగాని వారి భూములు కాజేయడం కాదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఇది మనకి ఏపీ ప్రభుత్వం క్లారిఫికేషన్ అయితే ఇచ్చిందనమాట ఈ చట్టానికి సంబంధించి. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.